కొద్దిగా మనోళ్ళు కూడా ఒక ఫోటో దిగారు.
బీసీల ఐక్యత,
కొద్దిగా మనోళ్ళు కూడా ఒక ఫోటో దిగారు.
బీసీల ఐక్యత.
మరి అది ధర్మ పోరాట దీక్ష రాష్ట్ర నాయకత్వ పిలుపు మేరకు మరి అన్ని జిల్లాలలో మరి నలభై రెండు శాతం మీద మరి ధర్మ పోరాట దీక్ష చేపడుతున్నాం. ఎందుకంటే మౌన దీక్ష పట్టాము, మరి ధర్మ పోరాట దీక్ష కూడా చేయడం జరుగుతున్నది. కాబట్టి ఒకటి ఒకటి పెంచుతుంటూ పోతున్నాం బీసీలందరం. మరి ముఖ్యంగా నలభై రెండు శాతం బీసీలకు మరి అయిపోయింది అని చెప్పడం జరిగింది అసెంబ్లీలో. మరి పార్లమెంటులో నైన్త్ షెడ్యూల్లో పెడితే పార్లమెంటులో కూడా అయిపోతుంది. ముఖ్యంగా ఇప్పుడు ఏమవుతున్నదంటే కాంగ్రెస్ పార్టీ నలభై రెండు శాతం ఇచ్చింది అంటున్నది. మరి దాన్ని కాంగ్రెస్ పార్టీ ఇంకా ఒత్తిడి చేయాలి. ఒత్తిడి చేస్తే ఆ రోజు మనం తెలంగాణ సాధించుకోవడానికి ఎన్ని కష్టాలు పడ్డామో తెలుసు. మరి ఇప్పుడు కూడా మరి కాంగ్రెస్ పార్టీ నలభై రెండు శాతం ఇచ్చింది అని అంటే ఇవాళ ఎమ్మెల్యేలు ఉన్నారు, ఎంపీలు ఉన్నారు. మరి దీన్ని గట్టిగా ఒత్తిడి చేసి మరి బీజేపీ ప్రభుత్వం ఈరోజు మరి బీజేపీ ప్రధానమంత్రి ఉన్నటువంటి ఉన్న ఉన్న వాళ్ళు ఉన్నారు. కాబట్టి మనం మనం దాన్ని వెంటనే నైన్త్ షెడ్యూల్లో పెడితే మరి మనకు నలభై రెండు శాతం వస్తుంది. కాబట్టి ముఖ్యంగా మనం నలభై రెండు శాతంని నైన్త్ షెడ్యూల్లో పెడితేనే మనం సాధించుకోగలుగుతాం. ముఖ్యంగా మనం ఏమవుతున్నామంటే తెలంగాణ కోసం ఆనాడు పోరాడి తెలంగాణ సాధించుకున్నాం. ఇప్పుడు కూడా ఈ పోరాడక పోరాడక తప్పదేమో మరి అనిపిస్తుంది. మరి మోడీ గారు దయచేసి ఈ పోరాటం కాకుండా నైన్త్ షెడ్యూల్లో పెట్టి నలభై రెండు శాతాన్ని మాకు ఇప్పించే ప్రయత్నం చేయాలి.